ఈ స్వచ్ఛ సుందర చల్లపల్లి అనేది ఒక సాంఘిక విప్లవంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఒక సాంఘికంగా గొప్ప ఆలోచనని వాళ్ళ జాతికి అందించింది స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలు మీరందరూ అని చెప్పి నేను గట్టిగా భావిస్తానని చెప్పి మాత్రం భావిస్తూ, అలాగే ఇక్కడ శ్మశాన వాటికలు ఆ రోజు మీ అందరూ తెలుసు. ఇవాళ ఎవరు కూడా అది శ్మశాన వాటిక అంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు, అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. అయితే ఏంటి, శ్మశాన వాటికలు మొట్టమొదటి రాజమండ్రిలో నిర్మాణం జరిగింది. ఆ తర్వాత విజయనగరంలో ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నప్పుడు అక్కడ కూడా చేయటం చూశాను. అయితే గుంటూరు జిల్లాలో దీన్ని ఒక పెద్ద ఎత్తున చేయటం మొదలుపెట్టారు. అలా మన ప్రాంతంలో కూడా చేయించాలని చెప్పిన ఆలోచన చేశాం కానివ్వండి, అది అన్ని చోట్ల సాధ్యం కాదు, ఒక చల్లపల్లిలో తప్ప. ఆ రోజున ప్రభుత్వం కూడా శ్మశాన వాటికలకి ప్రత్యేకించి నిధులు కూడా ఇచ్చింది. నేను అమరగిరిలో అయితే చాలా ఖర్చు పెట్టి శ్మశాన వాటికను తయారు చేశాను, కానీ దాని ఆలనా పాలనా లేని పరిస్థితి వచ్చింది. కానీ ఇక్కడ పరిస్థితి వేరు. ఇవాళ ఎక్కడొచ్చి ఇక్కడ శ్మశాన వాటిక ఉంది, ఇక్కడ శవాలను కాలుస్తారంటే ఎవరు నమ్మరు. ఎవరైనా అక్కడికి వచ్చి కాసేపు కూర్చుని వెళ్దామని చెప్పి అనుకుంటారు తప్ప ఎక్కడ భయపడే ప్రసక్తే లేదు. అలాంటి గొప్పగా కార్యక్రమం ఇక్కడ చేశారు. దాంతోపాటు ఇవాళ హిందూ శ్మశాన వాటికని అలాగే ముస్లిం శ్మశాన వాటికి కూడా ఇప్పుడు జరపబోతున్నారు. సంతోషం. వీటికి ఏదైనా నా సహకారం కావాలంటే తప్పనిసరిగా అందిస్తానని చెప్పి సందర్భంగా.